ఇలా వర్షం పడుతూ ఉంటే ఇలా వీడియో తీస్తుంటే చెట్లు మొక్కలు ఎంత తాజాగా అయిందో. నిన్న వర్షం పడింది, ఆల్మోస్ట్ ఈరోజు కూడా చూడండి స్కై ఆల్రెడీ నా ఫోన్ పైన డ్రాప్స్ పడ్డాయి కూడా. ఎంత ఆల్రెడీ ఆల్మోస్ట్ డ్రాప్స్ పడుతున్నాయి, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. కానీ వీడియో తీద్దామని. ఇది గోంగూర చెట్టు అండి, వేశాను, చాలా వేశాను. ఒక్కటి ఫైనల్గా ఒక్కటి ఇలా బ్రతికేసింది. ఇది ఇక్కడ వంకాయ చెట్టు అండి. ఇది మరి 2 years అలాగే కాస్తుందండి వంకాయ. మా చెల్లి వాళ్ళ అత్తయ్య ఇచ్చింది, బట్ అది అదే సైజులో ఉంది, అది పెరగనే పెరగట్లేదు. దాని బ్యాక్ సైడ్ మనీ ప్లాంట్ పాకుతూ వచ్చేసింది. ఇది శంకుపూ చెట్లు, బ్లూ శంకుపూ చెట్లు, వైట్ కూడా ఉన్నాయి. ఇది అరటి చెట్టు. ఆల్మోస్ట్ నాకు 3 గెలలేమో వచ్చాయి, 3-4 గెలలేమో వచ్చాయి. ఇప్పుడు 4 గెలలు వచ్చాక తీసేసాక మళ్ళీ ఇది స్టార్ట్ అవుతుంది పిలకలు. ఇలా ఇది వచ్చేసి రెక్క మందారం. నాకైతే సరిపోతున్నాయి దేవుడికి. నా 3 రకాల, నా 5 రకాల మందారాలు పెట్టాను. నాకు అన్నిట్లో ఈ మందారం బాగా పూస్తుందండి. అంటే ఆల్మోస్ట్ అవి కూడా పూస్తున్నాయి సీజన్ బట్టి, కాకపోతే ఇవి ఇంకెక్కువ, ఇది ఎక్కువ పూస్తుందన్నమాట. అలా ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు అండి. మా ఆయన కొయ్యొద్దు కొయ్యొద్దు అంటాడు. అప్పటికప్పుడు పోపులో ఏదన్నా ఫ్రెష్గా వేయాలి అంటే కోసేయడమే. చూడండి కరివేపాకు చెట్టు ఎంతో బాగుంది. వర్షం పడింది కదండి, 2-3 డేస్ నుంచి బాగా వర్షం పడుతుంది కదా, చాలా అంటే గ్రీనరీ కనిపిస్తున్నాయి. ఒకసారి తీద్దాం అని అనుకొని తీసా. ఇవి వచ్చేసి వైట్ ఫ్లవర్ చెట్టు, కానీ ఆకు వచ్చేసి చూడండి డిఫరెంట్గా హనుమంత్ గదలాగా, మనకు హనుమంతుని గద టైపు లాగా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఆకు వచ్చేసి చూడండి, ఆకు ఇలా పెడుతున్నా ఆకు ఇక్కడ చూడండి, ఇది బాగా కనిపిస్తుంది. ఇది వైట్ పూలు అవుతాయి, పర్లేదు అప్పుడప్పుడు అవుతున్నాయి. దీని పక్కనే కరివేపాకు చెట్టు, ఇలా కరివేపాకు చెట్టు, దాని పక్కన ఈ హనుమ వైట్ ఫ్లవర్ చెట్టు, దాని పక్కన గోరింటాకు చెట్టు అండి. ఇలా గోరింటాకు చెట్టు కూడా పెద్దగా అయింది. ఈ దీంట్లో ఈ కిందంతా మనకి కొంచెం ఈ కింద మొత్తం కొంచెం పుదీనా అలాంటి అలాంటి ఆకుకూరలు కొన్ని, అలాంటి అలాంటి ఆకుకూరలు అంటే ఆకుకూరలు వేసా కొన్ని. ఇక ఇందులో చిన్న వేప చెట్టు వచ్చేసింది. అంటే ఇది ఉంచి కొద్దిగా పెరిగాక బయట ఎక్కడైనా బయట ఎటు సైడ్ అయినా పెడదామని. పుదీనా కూడా ఈ సైడ్ వేసాను, పుదీనా వేసాను ఇక్కడ నేను. ఇది ఇక్కడ ఇదంతా పుదీనా, ఒక సైడు అటు సైడు అక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇలా వేసా. నాకు సరిపోతుంది నా కిచెన్లోకి, నాకు నా కిచెన్ గార్డెన్ టైప్ అనమాట. ఇందులో కరివేపాకు, పుదీనా, గోంగూర, ఇలా కొన్ని వెజిటేబుల్స్, ఇలా మునక్కాయ చెట్టు పెద్దగా అయిపోయింది. పెద్దగా అయిపోయిందంటే ఎవ్రీ సీజన్ కాయలు అయిపోగానే కొట్టేస్తాం, మళ్ళీ పెద్దగా అవుతుంది. చూడండి అక్కడ మునక్కాయ ఉంది. అంటే వీడియోలో నేను జూమ్ చేయలేదు, జూమ్ చేస్తే పిందెలు చాలానే ఉంటాయి, చాలా పిందెలే ఉన్నాయండి మునక్కాయలు. ఇది వచ్చేసి ఇంకొక మందారం అండి. ఇది వచ్చి ఇంకో మందారం. గేదెలు తినేసాయి, వెంచర్లోకి గేదెలు కూడా వచ్చేస్తాయి అప్పుడప్పుడు. ఎంత చెప్పినా వదులుతాడు, ఇంకేమనలేం కదా, మూగ జీవాలని వదిలేస్తాం. ఇది వచ్చి లెమన్ ట్రీ, నిమ్మ చెట్టు. అదంతా అదే నిమ్మకాయలు వేస్తే పెరిగిపోయింది. ఇదిగోండి ఇక్కడ సైడ్ కూడా ఉంది మునక్కాయలు. మునక్కాయలు ఇక అంటే ఇలా పెరిగిపోయాయి కాయలు. మునగ చెట్టు. అటు సైడ్ వచ్చేసి కాకరకాయ చెట్టు. చెప్పాక కిచెన్లో మ్యాక్సిమం కొన్ని గార్డెన్ అయితే ఉన్నాయి నాకు సరిపోయిన. కరివేపాకు సారీ కాకరకాయ చెట్టు, గోరుచిక్కుడు ఉంది, గోరుచిక్కుడు కూడా ఉంది. నాకు ఇప్పుడు ఇక్కడ వర్షం పడుతుంది అందుకని అటు వెళ్ళడానికి రావట్లేదు. గోరుచిక్కుడు, కాకరకాయ, బీర చెట్టు కూడా ఉందండి అటు సైడ్. పప్పాయ కూడా ఎక్కేసి తినేసింది గేదెలు, బర్రెలు, గేదెలేంది బర్రెలు, పాష్గా చెప్తే గేదెలు, ఇంకా డైరెక్ట్ చెప్తే బర్రెలు. ఇలా ఇక్కడ మళ్ళీ అవి రెండు రకాల మందారాలు అయ్యాయి కదండి. ఇది ఇంకొక రకం మందార. పువ్వులు ఈ మధ్యలో వర్షం ఎండాకాలం వాటర్ పోస్తున్నా కూడా ఇంక అసలు అవ్వట్లేదు, దీనికి మొగ్గలే అవ్వలేదు. ఆస్ట్రీస్ ఇదొకటి మందారం, ఇంకొక మందారం అంటే పక్క పక్కనే పెట్టా. దాంట్లో మల్లె చెట్టు కూడా ఉంది. ఇది ఇంకొక మందారం. దీనికి ఇదిగోండి, ఇది ఒక ముద్ద మందారం. ఇది చూడండి, మ్యాక్సిమం మొగ్గలు ఉన్నాయి. ఇది కూడా ఇంకొక మందారం. నాకు ఆల్మోస్ట్ పూజకు సరిపోతాయి, నాకు నా పూజ రూమ్లో ఉన్న దేవుళ్ళకి అందరికీ సరిపోతాయి. ఇది వచ్చి తమలపాకు చెట్టు. తమలపాకు చెట్టు చూడండి. ఇందులోనే మనీ ప్లాంట్ కూడా ఉంటుంది, పెద్ద ఆకు మనీ ప్లాంట్. యాక్చువల్గా చాలా పెద్దగా అయింది. పెద్దగా అయితే గేదెలు చెప్పాక బర్రెలు పీకేసాయని మేము ఊరు వెళ్ళినప్పుడు. ఇదిగోండి, ఇది మనీ అతక తమలపాకు చెట్టే. ఇందులోనే మల్లె చెట్టు కూడా ఉంది. మొన్నటి వరకు బాగానే పూసింది మల్లెపూలు, తీగ పోయింది దొడ్డు మల్ల. ఇందులోనే అక్కడ ఉంది, చీమలు ఉన్నాయి, సారీ. మందార చెట్టు ఇలా ఉంది. ఇది వచ్చేసి గన్నేరు చెట్టు. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, బాగా వచ్చేస్తాయి ఫ్లవర్స్, చెట్టు ఫుల్గా వచ్చేస్తాయి. అలానే అది కూడా ఒక షార్ట్ తీసి పెడతా. ఇదిగోండి మిరప చెట్టు తినేసింది చెప్పాగా బర్రెలు, మాకు బర్రెలే ఎక్కువ. ఇదిగోండి వైట్ శంకుపూ చెట్టు. ఇదిగోండి వైట్ శంకుపూ చెట్టు మీకు చూపించడానికి రోజు నేను కోయలేదు అది. ఇదిగోండి వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. చూడండి ఇలా వర్షం పడుతుంది. ఆల్రెడీ డ్రాప్ స్టార్ట్ అయినాయి చిన్న చిన్నగా. అయినా వీడియో బాగా వస్తుందని నేను కంటిన్యూ చేసేస్తున్నా ఆకుపైన. అండ్ ఇక్కడ ఒకటి ఈత చెట్టు, ఈత చెట్ట ఖర్జూర చెట్ట, ఇది ఇంకా వస్తే కానీ తెలియదు, మనం పెట్టలేదు, ఆల్మోస్ట్ అలాగే వచ్చేసింది. అలాగే ఉంచాం, సర్లే ఉండని అని అనుకున్నాం. ఇది వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒక కరివేపాకు చెట్టు, పైన కరివేపాకు కోసేసి మా అబ్బాయి అనుకుంటా, వాడిని ఇక్కడ నుంచి తేవద్దంటే తెస్తాడు. ఇక్కడ మీకు ఒక షాకింగ్ చూపించాలి. ఇదిగోండి కర్బూజా చెట్టు వచ్చేసింది. ఇది రెడ్డా వైటా అనేది మనకు కాయలు అవుతూ వస్తుంది తెలుస్తుంది. ఇంతకుముందు కర్బూజావి గింజలు వేసినప్పుడు రెడ్ కలర్ది వచ్చింది. అసలు ఆర్గానిక్ కదా, భలే టేస్ట్ ఉండే. ఇప్పుడు పూత ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, పూత ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
మనకి అది కాయలు అయితే కానీ తెలియదు, పిందొచ్చి ఆ కాయ ఏ కలర్లో ఉంటే కానీ మనకు అది ఏం చెట్టు అని తెలియదు. ఇది గన్నది అదే చెట్టు అండి, ఇట్లా వైట్ రోజ్ లాగానే వస్తుంది, గన్నేరు అది అంటారు కదా అది. వైట్ కలర్ ఒక ఫ్లవర్, కనకాంబరాలు, మల్ల చెట్టు, పప్పాయ చెట్టు, ఇది ఇంకో మల్ల చెట్టు, అలవీరా, జామ చెట్టు అండి. ఇంకా కాయలు అవ్వడం స్టార్ట్ అవ్వలేదు, బయట నుంచి చూస్తున్నా. ఇది వచ్చి సపోటా చెట్టు, సపోటా చెట్టు, మామిడి చెట్టు.